అనుకున్న పని అనుకున్నట్టుగా జరిగితే అంతా సంతోషమే, కానీ అలా జరగకపోతే బాధే కదా. ఇప్పుడు అల్లు శిరీష్లోనూ అదే బాధ కనిపిస్తోంది. శుభమాని గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేసుకుందామని ప్లాన్ చేసుకుంటే తన ఎంగేజ్మెంట్ వేదికను తుఫాను నాశనం చేసిందని ట్వీట్లో ఆవేదన వ్యక్తం చేశాడు శిరీష్. ఎట్ ప్రెజెంట్ సినిమా ఇండస్ట్రీలో బిగ్ బ్రేక్ కోసం ప్రయత్నిస్తున్న అల్లు శిరీష్ తాతయ్య అల్లు రామలింగయ్య జయంతి సందర్భంగా తన మనసులోని మాటను అందరికీ షేర్ చేసుకున్నాడు. అక్టోబర్ 31న నైనికతో తన ఎంగేజ్మెంట్ జరుగుతోందంటూ తన ట్వీట్లో అప్పట్లో రాసుకొచ్చాడు. అంతేకాదు, తన పెళ్లి చూడాలని తన నానమ్మ రత్నమ్మకి ఎంతో ఆశ ఉండేదని, కానీ ఆ కల నెరవేరకుండానే తన నానమ్మ కన్ను మూసిందని, తను మా మధ్య లేకపోయినా తన దీవెనలు ఎప్పుడూ తనకు తన కుటుంబానికి అండగా ఉంటాయంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు శిరీష్. ఈ క్రమంలోనే అక్టోబర్ 31న జరగబోయే తన ఎంగేజ్మెంట్ కోసం గ్రాండ్గా ఏర్పాట్లు చేసుకున్నాడు శిరీష్. కానీ తుఫాను ప్రభావం వల్ల వాతావరణంలో సడన్గా మార్పుల కారణంగా అకస్మాత్తుగా వర్షాలు పడడంతో శిరీష్ ప్లాన్ అంతా తలకిందులైపోయింది. ఓపెన్ ల్యాండ్లో ఈ వేడుక చేసుకుందామనుకున్న శిరీష్కు వర్షం పెద్ద అడ్డంకిగా మారింది. చేసిన డెకరేషన్, వేదిక పూర్తిగా వర్షంలో నానిపోయింది. దీంతో ఫీల్ అయిన ఈ హీరో తాజాగా ఓ ట్వీట్ ద్వారా తన డిసప్పాయింట్మెంట్ను తెలియజేశాడు. బయట ఎంగేజ్మెంట్ చేసుకుందామని ప్లాన్ చేశాం, కానీ వాతావరణం, దేవుడి ప్లాన్ మరోలా ఉన్నాయి అంటూ తన ట్వీట్లో ఎమోషనల్గా రాసుకొచ్చాడు.